Hi hello welcome back to Shri Mahalakshmi Hosiery. మంచి కాటన్ మిక్స్డ్ స్పన్లో మంచి మంచి నైటీస్ అయితే చూపిస్తున్నానండి. ఇలా మనకు ఫ్రంట్ డబల్స్ మార్కింగ్ వస్తుంది. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఇలా లైట్ కలర్ షేడ్లలో అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇవన్నీ మనకు కాటన్ మిక్స్డ్ స్పన్ సెలబ్రిటీ మోడల్స్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి నైటీస్. సో ఇలాంటి నైటీస్ మీకు రెగ్యులర్గా అప్డేట్స్ కావాలనుకుంటే మనదైతే ఓన్గా యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, శ్రీ మహాలక్ష్మి హౌజరీ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్ ఉంటూనే ఉంటుంది, ఎప్పటికప్పుడు కొత్త మోడల్స్ ఉంటూనే ఉంటాయి. Number of collections of nighties అయితే అవైలబుల్గా ఉంటాయండి. సో మనకు బాగా కొంతమందికి లైట్ కలర్స్ లైట్ కలర్స్ అని చాలా ఇష్టపడుతుంటారు. అలా లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళందరూ ఇలా పిక్ చేసుకోవచ్చు. డార్క్ కలర్స్ ఇష్టపడే వాళ్ళు కూడా ప్లెజెంట్గా ఉండాలి, కొంచెం మనకి ఎప్పుడైనా హెల్త్ బాగాలేనప్పుడు అలా కూడా మంచిగా పండగ రోజు పనంతా అయిపోయినాక తలస్నానం చేసి ఇలాంటి లైట్ కలర్స్ వేసుకుంటే ఎంత హాయిగా ఉంటుందండి. అసలు మైండ్ కూడా మనకు చాలా ప్రశాంతమైన మైండ్ సెట్లో హాయిగా ప్రశాంతంగా అనిపిస్తుంది. అలా ప్రశాంతంగా ఉండాలనుకుంటే మీరు ఇలాంటి లైట్. సో ఎన్ని డిజైన్స్ చూడండి, ఎన్ని మోడల్స్.